Hello and welcome to my channel. నా పేరు డాక్టర్ ఇర్ఫానీ సయ్యద్. ఇవాళ మనం మాట్లాడబోయే topic AI, artificial intelligence, the new revolution, the new talk of the town. AI అంటే ఏంటి అసలు? ఇది మనకు ఒక వరమా లేక ఒక శాపమా? ఈ వీడియోలో మనం దీన్ని బ్రేక్ డౌన్ చేద్దాం. ఫస్ట్గా మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే, AI is a global revolution. So దీన్ని బ్రేక్ డౌన్ చేయడానికి మనకు ఎసెన్షియల్గా ఏ ఏ విషయాల్లో ఇంపాక్ట్ ఉంటుందో దాని గురించి మనం మాట్లాడదాం. సో జాబ్ మార్కెట్ మీద దీని ఇంపాక్ట్ ఏంటి? మీకు ఒక ఇమేజ్ చూపిస్తా. ఇది కపుల్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ బాగా వైరల్ అయిన ఇమేజ్. శాంసంగ్ ఫోన్ మూన్ని జూమ్ చేస్తుందని చెప్పి బాగా అగ్రెసివ్గా మార్కెటింగ్ చేసి ఒక గిమ్మిక్ వాడి చాలా హైయెస్ట్ సేల్స్ జనరేట్ చేసింది. అయితే దీన్ని కన్ఫ్రంట్ చేసిన వాళ్ళకి, అవునవును, we are not claiming that మేము మూన్ని డైరెక్ట్గా జూమ్ చేయగలుగుతాం, but it's just an AI generated image అని టైంకి వాళ్ళు చేతులు దులుపుకున్నారు. కానీ but they created what they want to create. Of course చాలామంది దాన్ని బ్రేక్ డౌన్ చేసి నిజమేంటో బయటికి చూపించారు. పాయింట్ ఏంటంటే, AI ఇన్వాల్వ్మెంట్ ఒక ఆస్పెక్ట్ ఆఫ్ ఫోన్ సేల్లో మనం పట్టుకోగలిగాం. కానీ మీకు తెలియకుండానే మీ ప్రపంచంలో AI రోల్ చాలా ఉంటుంది. శాంసంగ్ ఏఐని యూజ్ చేసి ఒక అబద్ధాన్ని చాలా గట్టిగా నిజమని నమ్మించింది. అలానే వాళ్ళు వాళ్ళు డబ్బులు బాగానే సంపాదించుకున్నారు. ఫిల్మ్ యాక్టర్ రష్మిక మందన్న AI ద్వారా జనరేట్ చేసిన ఒక డీప్ ఫేక్ విక్టిమ్. తను ఒక్కరే కాదు, మొత్తం ప్రపంచంలో 4000 మంది కన్నా ఎక్కువగా డీప్ ఫేక్ విక్టిమ్స్ ఉన్నారు. గ్లోబల్ ట్రెండ్స్ ప్రకారం 4 million users of Telegram AI ఒక డీప్ ఫేక్ న్యూడ్ని క్రియేట్ చేసే ఇంటెలిజెన్స్ ఉంది. కొరియాలో అయితే వేగంగా పెరుగుతున్న ప్రాబ్లం స్కూల్స్లో డీప్ ఫేక్ పార్న్ ఆల్మోస్ట్ 500కి పైగా ఇమేజెస్ జనరేట్ చేశారు. ఏం లేదు, సింపుల్గా ఒక వెబ్సైట్లో లాగిన్ అయ్యి ఒక నార్మల్ క్లాస్మేట్ ఇమేజ్ని అప్లోడ్ చేసి దీన్ని డీప్ ఫేక్ పార్న్ ఇమేజ్లో కన్వర్ట్ అని కమాండ్ ఇస్తే చాలు, ఒక అమ్మాయి పరువు మొత్తం మట్టిలో కలిసిపోయినట్టే. అలానే రీసెంట్గా బాగా వైరల్ అయ్యారు ఒక స్కూల్ టీచర్. ఆవిడ ఒక్కరే కాదు, journalist, students, high school, mid school, కనిపించే వాళ్ళు, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, ఎవరైనా సరే కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ ఉమెన్ విక్టిమ్స్ అవుతున్నారు. ఫస్ట్ దీని హిస్టరీ తెలుసుకుందాం. AI నిన్నగాక మొన్న చూసిన డ్రీమ్ ఏం కాదు, almost all about 100 to 150 year old dream. దీని వెనకాల చాలామంది సైంటిస్ట్ రీసెర్చ్ ద్వారా వాళ్ళ వాళ్ళ జీవితాన్ని ఇచ్చారు. 1912 to 1954 Alan Turing, ఇన్ని ఫాదర్ ఆఫ్ కంప్యూటర్ సైన్స్ అని అంటారు. ఏఐకి ఫౌండేషన్ వేసింది ఈయనే. ఆయన ద్వారా చేసిన టర్నింగ్ టెస్ట్ వల్లనే మషీన్స్లో కూడా హ్యూమన్ ఇంటెలిజెన్స్ బిహేవియర్ ఉంటుంది అనే కంక్లూజన్కి చేరారు. John McCarthy 1927 to 2011 artificial intelligence అనే పేరు పెట్టింది ఈయననే. అమెరికాలోని ఐవీ లీగ్ స్కూల్స్లో డార్ట్ మౌత్ అనే విద్యా సంస్థలో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. Marvin Minsky, Herbert A Simon, Allen Newell, ఇలా చాలా. అసలు ఏ పనేంటి?
బేసిక్గా చెప్పాలంటే ఎనీ మొనోటనస్ వర్క్, అంటే సేమ్ రిపిటేటివ్ జాబ్స్ ఏవైతే ఉంటాయో AI చాలా క్విక్గా అండ్ లెస్సర్ కాస్ట్లో చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీ జాబ్ ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఉంది అనుకుందాం, లేదా ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు అనుకో, మీరు చేసే పని ఒక రోబోట్ చేయడం స్టార్ట్ చేస్తుంది. మార్కెటింగ్లో జాబ్ చేస్తున్నారు, సార్ లోన్ కావాలా ఎక్సెట్రా, ఇలాంటి జాబ్స్ ఏవైతే, లేదా ల్యాండ్ అమ్మాలా, ఇలాంటి jobs, customer service, health care, lawyers, finance, accounting, loan processing, fraud detection, clerical jobs, entry level maximum jobs, retail jobs, data entry jobs, ఐటీలోకి వస్తే జూనియర్ లెవెల్ కోడర్స్, ఇలా చాలా ఉన్నాయి. ఈ జాబ్స్ ఉండేవాళ్ళు ఎంత తొందరగా ఒక వేరే స్కిల్డ్ ఆల్టర్నేటివ్ జాబ్ని చూసుకుంటేనే అంత మంచిది. నా ఈ వీడియోని గుర్తుపెట్టుకోండి, మీకు తెలియకుండానే సైలెంట్గా ఈ జాబ్స్ని టర్మినేట్ చేస్తున్నారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కార్పొరేట్ ఏదైనా ఒక మేజర్ డెసిషన్ తీసుకున్నప్పుడు అఫీషియల్గా అనౌన్స్ చేయదు. గత 3-4 ఇయర్స్ నుంచి మీకు రెసెషన్ రెసెషన్ అనే ఒక వర్డ్ బాగా వినిపిస్తుంటుంది. రెసెషన్ వల్ల జాబ్స్ లేవు. రెసెషన్ వల్ల కాదండి, AI is ready to take over the world and is already slowly taking over the world. So దీనివల్లనే ఉండే జాబ్స్ కూడా చాలా మటుకు పోతున్నాయి. కార్పొరేట్ will never announce కి ఓకే రేపు పొద్దున సో అండ్ సో టైం నుంచి AI వల్ల మీ జాబ్స్ ఉండవు అని ఎప్పటికీ రిపీట్ చేయరు. తెలియకుండానే అందరి jobs, maximum people of these industries jobs పోతాయి. ఇందులో కొద్దో గొప్ప నిజం చెప్పింది IBM. AI will take over the job market అని ఒక అఫీషియల్ స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. రెండో విషయానికి వస్తే సోషల్ సర్వేలెన్స్. మన కంట్రీలో సోషల్ సర్వేలెన్స్ని మనం పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వం. అంటే మీరు ఏదైనా విషయం మాట్లాడుతుంటే దాని గురించి మీకు యాడ్స్ రావడము, లేదా అరే వీడు ఇందాక ఐస్ క్రీమ్ అన్నాడు వీడికి ఐస్ క్రీమ్ యాడ్ వేయడము, ఇలాంటి విషయాలు మనం పెద్ద పట్టించుకోం. బట్ బయట ప్రపంచంలో ఇవన్నిటిని వాళ్ళ ప్రైవసీని ఉల్లంఘిస్తున్నారని చెప్పి చాలా సివియర్గా యాక్షన్ తీసుకుంటారు. హ్యావింగ్ సెడ్ that, China లాంటి కంట్రీలో ఫేషియల్ రికగ్నిషన్ అనే ఒక technology ఉంది. దానివల్ల మీకు చాలా వరాలైతే ఉన్నాయి. అది మీకు మీ ఆఫీస్లో మీ ఎంట్రీ టైమింగ్స్, మీ స్కూల్స్లో మీ అటెండెన్స్, మెట్రోస్లో మీకు మీ టికెట్ స్కాన్ చేయడం, బేసిక్గా దీనివల్ల చాలా యాక్టివిటీస్లో మీకు హెల్ప్ అవుతుంది. కానీ యాక్చువల్ ట్రూత్ ఏంటంటే మీ పొలిటికల్ ఒపీనియన్స్ని ట్రాక్ చేయడానికి ఇది ఒక టూల్. సమ్టైమ్స్ మీ పర్సనల్ రిలేషన్షిప్స్ని ట్రాక్ చేయడానికి కూడా దీన్ని వాడతారు. ఎందుకంటే మీ ఒపీనియన్స్ ఏంటి, మీ పొలిటికల్ ఒపీనియన్స్ ఏంటి, మీ పర్సనల్ రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నిటిని వీళ్ళు చాలా మైన్యూట్గా మానిటర్ చేస్తారు. కీ వర్డ్స్ని పెట్టుకొని AI ఎప్పటికి కూడా కీ వర్డ్స్ ద్వారానే పనిచేస్తుంది. ఏదైనా మీరు మాట్లాడని విషయాన్ని మీరు మాట్లాడితే దాన్ని హైలైట్ చేసి సాఫ్ట్వేర్లో సో అండ్ సో రిప్రజెంటేటివ్ ఎవరైతే వర్కింగ్ ఎంప్లాయ్ ఉంటారో వాళ్ళకి చూపిస్తుంది. అలానే చాలా మటుకు కాల్స్ స్మార్ట్ ఫోన్స్లో ట్రాక్ అవుతూ ఉంటాయి. That could be a marketing gimmick for what they want to sell. మీరు ఏదైనా అమ్మాలి అనుకుంటే ఇలానే ట్రాఫిక్ జనరేట్ అవుతుంది, లేదా మీ ప్రైవసీలో కూడా ఇలానే ఇంక్లూడ్ అవుతారు. AI's role in military.
AI ద్వారా మనం చాలా మటుకు సోల్జర్స్ని మ్యానుఫ్యాక్చర్ చేయొచ్చు. ఇదేమి కొత్త కాదుగా, మనం ఆల్రెడీ రోబో సినిమాలో చూసిందే. But the thing is, this is actually happening. There is a huge risk involved. ఏవైతే కంట్రీస్ ఫైర్ వాల్స్ కొంచెం వీక్గా ఉంటే సైబర్ అటాక్ అయ్యి మొత్తం సాఫ్ట్వేర్ని ఒకవేళ హ్యాక్ చేసుకుంటే ఆ కంట్రీస్లో ఉండే డిప్లొమాటిక్ రిలేషన్షిప్స్ని ఈజీగా బ్రేక్ చేసేయచ్చు. And that can possibly lead to a catastrophe to the nation. ఇప్పుడు ఎడ్యుకేషన్ గురించి మాట్లాడదాం. 90% మన దగ్గర ఉన్న ఆన్లైన్ ఎడ్యుకేషన్ మెటీరియల్ ఏదైతే ఉందో అది యూరప్ అండ్ నార్త్ అమెరికా నుంచే ప్రొడ్యూస్ అయ్యింది. AI అంటే ఏంటండి, మనం ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వల్ల దాంట్లో మనం లోడ్ చేస్తే అది 10 different, for example question, what is the origin of India అంటే దీని వెనకాల ఉండే డిఫరెంట్ రైటర్స్ డిఫరెంట్ డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ని అది అనలైజ్ చేసి తనకంటూ ఒక ఇంటలెక్చువల్ కెపాసిటీని యూజ్ చేసి మీకు ఒక ఆన్సర్ ప్రొవైడ్ చేస్తుంది. అదే AI. సో ఏదైతే మనకి ఇన్ఫర్మేషన్ అవైలబుల్ ఉందో అది maximum has come from the data that is being fed by North America and European countries. So obviously ఒక బయస్ అనేది క్రియేట్ అవుతుంది. ఎందుకంటే అది డెమోగ్రఫిక్ డివిడెండ్, డెమోగ్రఫిక్ అడ్వాంటేజ్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఆ ఏరియాలో పుట్టి పెరిగిన వాళ్ళు అక్కడుండే కల్చర్నే ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఉంటారు. ఇది నా మాట కాదు, ప్రొఫెసర్ ఆల్గా రూసోకోవస్కీ న్యూయార్క్ టైమ్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. యునెస్కో 7000 న్యాచురల్ లాంగ్వేజెస్ని రికగ్నైజ్ చేస్తే అందులో ఓన్లీ 100 లాంగ్వేజెస్ని యూజ్ చేసి టాప్ చాట్ బాక్స్ని ట్రైన్ చేశారని క్లెయిమ్ చేస్తుంది. సో దానివల్ల ఏమవుతుంది, మోస్ట్ ఆఫ్ the times మన వాయిస్ రికగ్నైజేషన్ని ఫెయిల్ అవుతుంది. సో ఎస్పెషలీ మీరు సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్లో మాట్లాడినప్పుడు AI వాయిస్ రికగ్నిషన్ చాలా మిజరబుల్గా ఫెయిల్ అవుతుంది. 2024 World Day of Peace రోజున పోప్ ఫ్రాన్సిస్ అన్ని నేషన్స్కి ఒక మెసేజ్ సెండ్ చేశారు. Adopt a binding international treaty that regulates the development and use of AI. సింపుల్గా చెప్పాలంటే AI ఇన్ఫర్మేషన్ చాలా సెన్సిటివ్. దాన్ని సెల్ఫ్ అవేర్నెస్ అండ్ ఇంటెలిజెన్స్తో ప్రాసెస్ చేస్తే ప్రపంచంలో ఉండే మనుషులందరికీ పనికి వస్తుంది. మీరు ఒక ఎజెండా ద్వారా పనిచేశారంటే మీకు కావాల్సిన ఇంటెల్ని మీరు ప్రొవైడ్ చేసి ఒక వరల్డ్ని ఒక 100 years తర్వాత డార్క్నెస్లోకి లీడ్ చేయొచ్చు అని ఒక విజనరీ థాట్ని షేర్ చేశారు. AI involvement in politics. ఒక టిక్ టాక్ అనే యాప్ ద్వారా ఫిలిప్పీన్స్లో మొత్తం ఎలక్షన్ని ఇన్ఫ్లుయెన్స్ చేశారు. అంటే అగైన్ నేను చెప్పినట్టు ఇంటెల్ మీరు ఇచ్చే డేటాని బట్టి, ఇచ్చే ఫీడ్ని బట్టి AI దాన్ని ప్రాసెస్ చేసుకొని వాడికి కరెక్ట్గా అనిపించిందే డేటాని మీ ముందు పెడతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్స్టాగ్రామ్లో మీరు వన్ టైప్ ఆఫ్ రీల్ చూస్తుంటే అదే వస్తాయి కదా తిరిగి, అలా అనమాట. సో ఇలానే మొత్తం ఎలక్షన్ని రిగ్ చేశారు. అంటే లేని ఫేవరెట్ హీరోని ఉన్నట్టు చూపించుకుంటూ ఎలక్షన్ మొత్తం ఒక వన్ సైడెడ్గా చేయగలిగారు. సో ఇది technology కి ఉండే పవర్ అనమాట. So in most of the cases it is a blessing, but a curse in many ways. ఎందుకంటే అందరికీ అంత ఇంటలెక్చువల్ కెపాసిటీ ఉండదు అర్థం చేసుకుని ఇది రైట్ ఇది రాంగ్.
అనే కంక్లూజన్కి రావడానికి. ఫస్ట్ ఫోన్స్ ఇచ్చారు, స్లోగా technology ఇచ్చారు, దాంట్లో ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు, తర్వాత కొంతమందికి న్యూస్ ఇచ్చారు. నెక్స్ట్ అదే ట్రస్ట్ మీద వాళ్ళకి కావాల్సిందే వాళ్ళకు నచ్చిన విధానంగా ఒక నెరేటివ్ని సెట్ చేసి మీ మైండ్స్ని కంట్రోల్ చేస్తారు. ఇంతే AI అంటే. Fake news, fake porn, everything can be controlled because